అన్ని వర్గాల ప్రజల సామాజిక, ఆర్థిక, విద్య, జీవనోపాధి, జనాభా సంబంధిత అంశాలకు సంబంధించి సమగ్ర కులగణన నేడు ప్రారంభం కానుందని కలెక్టర్ కృతికా శుక్లా తెలిపారు. ఈ నెల 28వ తేదీ వరకు అన్ని గ్రామ, వార్డు సచివాలయాల సిబ్బంది, వాలంటీర్లు ప్రతి ఇంటిని సందర్శించి కులగణన సమాచారం సేకరిస్తారని వివరించారు. సర్వే కాలంలో అందుబాటులో లేని వారికి ఈ నెల 29 నుంచి ఫిబ్రవరి 2వ తేదీ వరకు సచివాలయంలో సమాచారం సేకరిస్తారని తెలిపారు. సర్వేలో ఎదురయ్యే సమస్యలను తక్షణమే పరిష్కరించేందుకు జిల్లా స్థాయిలో ఎస్సీ, బీసీ, గిరిజన సంక్షేమ శాఖల వద్ద సహాయ కేంద్రాలు ఏర్పాటు చేసి జిల్లా స్థాయిలో నోడల్ అధికారులను నియమించామని ఆయన వివరించారు. ఈ సర్వే ద్వారా సేకరించిన సమాచారాన్ని అట్టడుగు వర్గాలకు మెరుగైన ప్రణాళికలు రూపొందించేందుకు మాత్రమే వినియోగిస్తారని, ఈ సమాచారం ఆధారంగానే ప్రస్తుతం అమల్లో ఉన్న సంక్షేమ పథకాలను తొలగించబోరని స్పష్టం చేశారు. అలాగే కుల ధృవీకరణ పత్రాల జారీకి ఈ సమాచారాన్ని ఉపయోగించరని తెలిపారు. ఈ వివరాలు ఎవ్వరికీ వెల్లడించరని తెలిపారు. జిల్లాలో కులగణన ప్రక్రియ విజయవంతం చేసేందుకు ప్రజలు సహకరించాలని కలెక్టర్ కోరారు.